హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పండుగ రోజు మార్నింగ్ అనమాట. ఈ రోజే వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఈ రోజే వీడియో షూట్ చేశాను అనమాట. కల్లూరులో నుంచి వెళ్తున్నాను. ఇక్కడైతే ఇంకా ఈరోజు ఈవినింగ్ చాలా బాగా జరుగుతాయి కల్లూరులో సంబరాలు. ఇక్కడ ఎవరన్నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చి చూడండి, చాలా బాగా సంబరాలు జరుగుతాయి కల్లూరులో. నేను కల్లూరులో నుంచి మార్కెట్కి వెళ్తున్నాను. ఇది కల్లూరు రూట్. ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలిసిపోతుందిలేండి, చూడగానే గుర్తుపట్టేస్తారు కల్లూరు అని చెప్పేసి. మార్నింగు కూరగాయల కోసం మార్కెట్కి వెళ్ళాను. ఎంత రద్దీగా ఉంది మార్కెట్, ఇంకా మాటల్లో చెప్పలేను, అంతమంది ఉన్నారు. అలాగే ఇంకా కూరగాయలు తీసుకొని వస్తూ వస్తూ చేపలు తీసుకొని వచ్చేసాను. అలాగే మామిడికాయలు కూడా వచ్చినాయి, తెచ్చుకోండి. కొద్దిగా మామిడికాయ కొత్త పచ్చడి పెట్టుకొని, కొత్త ఆవకాయ తోటిగా ఇంత వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆవకాయ వేసుకొని తింటే ఉంటుంది టేస్టు, అబ్బాబ్బాబ్బా సూపర్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు మీకు ఆవకాయ వీడియో కూడా వస్తుంది, చూడండి లాస్ట్ వరకు, స్కిప్ చేయొద్దండి, ఓకే. ఇంకా ఇక్కడ నుంచి మార్కెట్, ఇదిగోండి మార్కెట్లో ఎంట్రీ. మార్కెట్లో స్కూటీ పెట్టేకి స్థలం లేదనమాట. అందుకే ఇక్కడ బుడ్డల మార్కెట్లో పెట్టి లోపలికి వెళ్ళాము. చాలా అసలు ఇంకా కాలు పెట్టేకి స్థలం లేనంత జనాలు ఉన్నారు. ఎందుకంటే ఈరోజు పండగ ఉంది, ఉగాది పండగ, రేపు మా రంజాన్ పండగ కాబట్టి అందరము కలిసి కూరగాయలు తీసుకుంటున్నారు. రేపటి కోసము అల్లం వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర తీసుకుంటున్నారు. ఈరోజు కోసము చాలామంది ఏమంటారబ్బా, చెండు పూలంట, మామిడి ఆకులు అన్నీ ఇక్కడ తీసుకుంటున్నారు. చాలా సందడి సందడిగా చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్తున్నాను. కూరగాయలు అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మునక్కాయలు, తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, వంకాయ, టమాటాలు అన్నీ. ఇంకా నేను రేట్లు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. నేను అనుకున్న ఈరోజు పండగ ఉంది కదా, అసలు ఎంతో ఎలాగుంటాయో రేట్లు అనుకున్నాను. అంత అస్సలు లేవు, అన్నీ రీజనబుల్ ప్రైజే. క్యారెట్ వచ్చేసి ఇరవై రూపాయల కిలో, పచ్చిమిర్చి ముప్పై రూపాయల కిలో, టమాటాలు పదహైదు రూపాయల కిలో, మునక్కాయలు కిలో ఇరవై రూపాయలు, వంకాయలు అయితే మంచి వంకాయలు వచ్చేసి అంటే పోలూరు వంకాయలు అంటారు కదా, అవి ముప్పై రూపాయలు, నార్మల్ వంకాయలు కిలో ఇరవై రూపాయలు అంతే. ఇంకా కొంచెం రేటు పెరిగినాయి అంటే వెల్లుల్లి.
ఇరవై రూపాయలు. పోయిన సం నెల నేను వచ్చినప్పుడేమో వంద రూపాయల కిలో ఉండే, ఇప్పుడు వచ్చేసి నూట ఇరవై. అంటే మొన్న ఇరవై రూపాయలు, మొన్నటి వరకు కూడా వంద రూపాయల కిలో ఉండే, ఇప్పుడేమో నూట ఇరవై అని చెప్పినారు. ఇదిగోండి క్యూట్గా ఉన్నాయి చూడండి చిన్న కుక్క పిల్లలు ఎంత బాగున్నాయో. నాకెందుకో ఇలాగా చిన్న కుక్క పిల్లలు, అసలు చిన్న కుక్క పిల్లలని కాదు, మూగ జీవాలని చూస్తేనే నాకెందుకో ఎక్కడ లేని వాళ్ళ పైన ఎంత ప్రేమ వస్తుందంటే అంత వస్తుంది. అవి ఎక్కడన్నా కింద పడిపోతాయి కాలువలో అని చెప్పేసి పక్కకు తీసి పెట్టేసి ఇంకా వెళ్ళిపోయాను అనమాట. నాకు మళ్ళీ ఇంకొకటి భయం అవుతుంది, ఎక్కడ వాళ్ళ అమ్మ చూసి ఎత్తుకుపోతున్నాను నన్ను వచ్చి ఎక్కడ కరుస్తుందో అని చెప్పి. ఇంకా వాళ్ళు ఉండి ఏం పడవులేమ్మా మేము చూసుకుంటున్నాంలే అవి మా కుక్కలే అని చెప్తే అమ్మయ్య అని చెప్పేసి ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఇక్కడ ఆకుకూరలు అన్నీ తీసుకొని అన్నీ అన్నీ తీసుకున్నాను. ఇంకా ఏమి ఎందుకంటే మర్చిపోతామని చెప్పేసి ముందే లిస్టు రాసుకున్నాను. ఒక్కొక్కసారి జరుగుతుంది, ఇంటికి వచ్చినాక అయ్యో పచ్చిమిర్చి మర్చిపోయామే అనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి అలాగవుతుంది. కాబట్టి మనం ముందే రాసుకొని వెళ్ళాలి. ఇంకా తీసుకునేటివన్నీ టిక్కు పెట్టేసుకుంటుండాల. ఇది తీసుకున్నాను అయిపోయింది. ఇంకా అలాగ టిక్కు పెట్టుకొని ఉంటే అన్నీ కరెక్ట్గా తీసుకొని ఇంటికి వచ్చేస్తామన్నమాట. వస్తూ వస్తూ చేపలు తీసుకున్నాము. చేపలు ఈరోజు మునక్కాడలు వేసి చేపలు చేశాను, చాలా బాగుంది. చేపల పులుసు చాలా బాగా కుదిరింది, మీరు కూడా చేసుకోండి. నేనైతే చేపల పులుసు ఎలా చేశాను అనేది వీడియో అయితే తీశాను, మీరు కూడా చేసుకోండి. మునక్కాడలు ఇదిగోండి చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వీళ్ళే శుభ్రం చేసి ఇచ్చేసినారు. ఫస్ట్ నాకు చేపల కూర అంటే ఇష్టం ఉండేది కాదు, కానీ హెల్త్కి మంచిది చేపలు అంటే మటన్తో చికెన్తో పోలిస్తే ఇది చాలా బెనిఫిట్స్ ఉంటాయి చేపల కర్రీ తినడం వల్ల. అది కూడా డీప్ ఫ్రై చేసుకునే దానికంటే పులుసు చేసుకొని తింటే మంచిది అన్నందుకు ఇప్పుడు ఇంకా అలవాటు చేసుకొని ఇంకా చేస్తున్నాను, నేను చేస్తున్నా. ఫస్ట్ అయితే తినేదాన్ని కానీ చేసేకి నాకు అంత ఇష్టం ఉండేది కాదు, స్మెల్ వస్తుంది. ముఖ్యంగా తినేకి ఎందుకు భయం అవుతుండే అంటే అందులో ముళ్ళులు ఉంటాయి కదా, అవి ఎక్కడ గొంతులో కుచ్చుకుంటాయో అని చెప్పేసి భయం వేసేది అనమాట చేపల కూర అంటే. ఇప్పుడు ఇంకా ఏమి లే, చిన్నగా అన్నీ తీసి ఇంకా తింటాను. కర్రీ బాగుందన్నమాట, చాలా బాగా కుదిరింది.
కొంతమందికి అస్సలు ఇష్టం ఉండదు చేపల కర్రీ అంటే. నాకు ఇష్టమే కానీ భయం అవుతుంది ముళ్ళులు ఉంటాయని. తర్వాత ఇది శుభ్రం చేసుకొని అంత అది ఏమంటారబ్బా స్మెల్ రాకుండా అంతా ఏమేమో ఇంకా యూట్యూబ్లో చూసి శుభ్రం చేసామన్నమాట. కొంచెము ఉప్పు, నిమ్మకాయ, పసుపు వేసి శుభ్రం చేస్తే స్మెల్ ఉండదు అని చెప్పినారు. అలాగే చేసామన్నమాట. అంత స్మెల్ అయితే లేదనమాట. కొం ఒక నిమ్మకాయ పిండేసాము, అంత ఉప్పు పసుపు వేసాం. బాగా కడిగిన తర్వాత ఫైనల్గా మళ్ళీ అలాగా వేసి కడగండి, చేపలు స్మెల్ రాదు అని చెప్పినారు. ఎంత లగేజ్ ఉందో చూడండి స్కూటీ పైన. ఇంటికి వచ్చేసాం. ఇదిగోండి ఇంట్లో అన్ని కూరగాయలు ఇప్పుడు సర్దేది ఇది పెద్ద టాస్క్ అనమాట. మామిడికాయలు తెచ్చుకున్నాము, చట్నీ చేస్తున్నాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి మామిడికాయలు చాలా బాగున్నాయి. మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట రేట్లు. వంద రూపాయలకి పన్నెండు కాయలు ఇచ్చినారు, డజను వంద. ఇంకా ఇదిగోండి ఇది వచ్చేసి పుదీనా ఇరవైకి మూడు కట్టలు, కొత్తిమీర కూడా అంతే ఇరవైకి మూడు కట్టలు. అంతా శుభ్రం చేసిన తర్వాత ఇందులో ఉప్పు, కారము, పసుపు, గరం మసాలా, వే అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఇంకా ఇలాగా అంతా మిక్స్ చేసి మూత పెట్టేసి వన్ అవర్ తర్వాత చేసాం. ఈ చింతపండు నానబెట్టేసాను చూడండి. ఇప్పుడు చేస్తున్నాను. ఈ ఇప్పుడు వాయిస్ చెప్తున్న టైంలోనే ఎంత డిస్టర్బెన్స్ అయ్యింది అంటే అందుకే ఫస్ట్ ఒకలాగా వచ్చింది వాయిస్, ఇప్పుడు ఒకలాగా అనమాట. ఈరోజు పండగ అని చెప్పేసి ఇంకా ఫ్రెండ్స్ వచ్చినారు, వాళ్ళతో మాట్లాడి ఇంకా వేరే వాళ్ళు వచ్చినారు, ఇంకా ఇలాగే అనమాట. కొద్దిగా వాయిస్ చెప్తున్నా స్టాప్ చేసి వీడియో వెళ్తున్నా, మళ్ళీ స్టాప్ చేస్తున్నా, మళ్ళీ వీడియో చెప్తున్నా, ఇలాగే అవుతుందన్నమాట. అందుకే ఇప్పుడు చాలా పగులు పూట వీడియో ఎడిటింగ్ వాయిస్ చెప్పడం వల్ల ఇలాగ చేస్తే ఇలాగే ఉంటుంది. ఈ మార్నింగే చేసేయాలన్నమాట, ఫోర్కి ఫైవ్కి ఆ టైంలో. ముక్కలన్నీ కట్ చేశాను చూడండి. ఇక్కడ మామిడికాయ ముక్కలు మా ఆయన కట్ చేసినాడు.
మా ఆయన నిజంగా చెప్తున్నాను, భలే హెల్ప్ చేస్తాడనమాట. ఇలాగ ఏదన్నా కానీ మామిడికాయ చట్నీ చేస్తున్నాను, పండు మిర్చి చట్నీ చేయాలా అంటే హెల్ప్ చేస్తాడు. మంచి మనసున్న మహారాజు. పని నిజంగా ఇలాగ పని పంచుకొని చేస్తే ఎంత హ్యాపీతో పాటు ఎంత హెల్ప్ అవుతుంది తెలుసా. ఎంత అంటే అబ్బా ఒక్కరు చేసే పని అది విసుగు వస్తుంది అనమాట. అదే ఇంకొక మనిషి తోడుగా చేస్తే ఏం అనిపించదు అనమాట మాటలు చెప్పుకుంటూ. నేను ఇంకా చేపలు కర్రీ చేయడము మీకు చెప్పడం మర్చిపోతున్నాను మా ఆయన గురించి చెప్తూ. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ వేసేసాను, పచ్చిమిర్చి వేసాను. బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరిఫై కూడా వేసేసి బాగా కలుపుతున్నాను అనమాట. నేను ఒకదాన్నే వీడియో తీస్తూ ఒకదాన్నే చేస్తున్నాను ఇక్కడ. మా ఆయన పిల్లలు మామిడికాయ ముక్కలు కట్ చేసి దాంట్లో బిజీగా ఉన్నారు. మళ్ళీ వాళ్ళకి వీడియో తీస్తురా అని చెప్తే మళ్ళీ వాళ్ళ పని డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి నేనే చేస్తున్నాను. ట్రైప్యాడ్కి పెట్టుకుంటే మళ్ళీ ఇక్కడ మొబైలు ట్రైప్యాడ్ అడ్డం అయిపోతుంది అని చెప్పేసి అలా కాకుండా నేనే ఒక చేయితో, ఎడం చేయితో మొబైలు, కుడి చేయితో వంట. చూసారా, అందుకే ఆదిశక్తి చెప్ అనేది ఉమెన్స్కి ఎన్ని పనులైనా మేనేజ్ చేస్తారు. ఇక్కడ వంట చేస్తూ వీడియో షూట్ చేస్తున్నాను చూడండి. ఒక్క ఉమెన్కే సాధ్యం, ఎలా ఎంత పని అయినా చేస్తారు చూడండి రెండు చేతులతోటి. ఇంకా వచ్చేసి చింతపండు పులుసు కూడా వేసేసి బాగా మరిగిన తర్వాత చేపలు వేస్తున్నాను. ఇవి వచ్చేసి మునక్కాడలు కొంచెం ఉప్పు వేసి పక్కకి ఉడికించుకున్నాను అనమాట. మునక్కాడలు ఉడికితే ఇందులో చాలా బాగా అవుతాయి. ఇప్పుడు చేపలు ఎక్కువ టైం పట్టుకోదు కదా ఉడకనీక. మళ్ళీ మునక్కాడలు అయితే చాలాసేపు ఉడకాలి కాబట్టి ముందే ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను మునక్కాడలు. ఇక్కడ మామిడికాయ ముక్కలు కట్ చేస్తున్నారు. ఇప్పుడు వచ్చేసి ఇందులోనే ఇంకా అన్నీ కలిపేసి పెట్టేస్తున్నారు. అక్కడ వీడియో తీస్తున్నా, ఇక్కడ వీడియో తీస్తున్నా, వీళ్ళు చేసేది ఇది మిస్ అయిపోతానని చెప్పేసి మళ్ళీ ఇక్కడ వస్తున్నా. మళ్ళీ అక్కడ ఆ మసాలాలు వేసేటివి అవి చూపించాలని మళ్ళీ అక్కడికి వెళ్తున్నా మొబైల్ తీసుకొని. ఎందుకండి మా ఆయన అన్నీ కలిపేస్తున్నాడు, ఉప్పు కారము.
ఇంకా అవి ఆవాలు మెంతులు ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకున్న పౌడరు అవి కూడా కలిపేసి పక్కన పెట్టేసామన్నమాట. తర్వాత ఊరిన తర్వాత కొంచెం అన్ని మసాలాలన్నీ కల్ కలిపేసి పక్కన పెట్టి తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసే వీడియో రేపు చూపిస్తానులేండి, ఈరోజు అయితే కాదు, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది. తర్వాత నాకు అక్కడ వంట చేసే పని ఉంది, ఇక్కడ వీళ్ళ వీళ్ళు చేసేస్తున్నారు, ఈ వీడియో తీసాక మిస్ అయిపోతానని చెప్పేసి మళ్ళీ ఇక్కడ వీడియో తీస్తున్నా. చేపల కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. ఫస్ట్ టైం చేశాను అనమాట ఇలాగా మునక్కాయలు వేసి ఫస్ట్ ఉడికించుకున్నాను, తర్వాత వేసాను అనమాట. ఇందులో చేపలు వేసిన తర్వాత వేసేసాను. గ్రేవీ కూడా అంటే ఎక్కువ నీళ్ళు వేయకుండా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. మరీ ఏమంటారబ్బా చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా పర్ఫెక్ట్గా అయ్యిందనమాట. సరిపోయింది. రోటీలోకి రైస్లోకి మరీ దగ్గరికి చేసేసినారు అనుకోండి ఒట్టిగా, ఇంకా అది కలుపుకునిక బాగోదు. చపాతీ జొన్న రొట్టె చేసుకుంటే మరి ఎక్కువ నీళ్ళు వేసుకున్నారంటే మరీ పల్చగా టేస్ట్ రాదనమాట. పర్ఫెక్ట్గా అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసి రెడీ అయిపోయింది. రోటీతోటిగా తినేసాం. బాయ్.